Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. జాబ్బర్ ప్రథమ వర్ధంతికి హాజరై ఆయన చిత్రపటం వద్ద నివాళులర్పించిన తెలంగాణ రాష్ట్ర మంత్రి దనసరి సీతక్క. జాబ్బర్ మరణం నాకు కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. ములుగు నివాస్ న్యూస్. శుక్రవారం రోజు ములుగు మండలంలోని జగ్గన్నపేట గ్రామానికి చెందిన మంత్రివర్యులు సీతక్క వ్యక్తిగత సహాయకుడిగా పనిచేసి ఇటీవలి కాలంలో మరణించిన కొట్టం వెంకటనారాయణ ప్రథమ వర్ధంతికి హాజరై ఆయన చిత్రపటం వద్ద నివాళులర్పించి వారి కుటుంబాన్ని పరామర్శించిన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ సీతక్క ఈ సందర్భంగా మాట్లాడుతూ, గత పది ఏళ్లుగా నేను గెలిచినా ఓడినా నాతోనే నిత్యం అందుబాటులో ఉండి పనిచేసి అకాల మరణం చెందటం నాకు కాంగ్రెస్ పార్టీకి తీరని లోటని, వారి కుటుంబానికి అండగా అందరం ఉంటామని మంత్రి సీతక్క అన్నారు. కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, బ్లాక్, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు మరి నాతోటి కలిసి పనిచేసి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఓడిపోయినప్పుడు కూడా పిఏగా లేదా సెక్యూరిటీ అనే పరిస్థితిలో రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినప్పుడు కూడా వచ్చి పనిచేసి తర్వాత గెలుపులో కూడా ఐదేళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా పనిచేసినటువంటి మా సోదరుడు. మరి ఈ యొక్క ఆనాడు కష్టకాలంలో వెంట ఉన్నాడు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మంత్రిగా మా అక్క ఉంటుందని ఎంతోమందికి ఎన్నో రకాలుగా చెప్పి మరి పార్టీ బలోపేతానికి కానీ ఆఫీస్కి వచ్చిపోయేటువంటి కార్యకర్తలు లేదా ప్రజల యొక్క అవసరాల కోసం ఎప్పుడు అందుబాటులో ఉండి పనిచేసి ఈరోజు మరి నేను నా ఎదుగుదలలో జబ్బార్ యొక్క కృషి, పట్టుదల, కష్టం చాలా ఉన్నది. కానీ ఆయన లేకపోవడం చాలా బాధాకరం. ఏది ఏమైనా అందరం ఆయన యొక్క మరణం తీరని లోటు, జబ్బార్ లేని లోటును ఆ కుటుంబానికి కానీ మన పార్టీ పరంగా కానీ వ్యక్తిగతంగా నాకు కానీ తీర్చుకోలేని లోటు. ఖచ్చితంగా మనం ఆ కుటుంబానికి ఎప్పుడు కూడా ఒక బంధుత్వం లాగానే, కుటుంబ సభ్యురాలుగానే సభ్యులుగానే వాళ్ళ కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులం కానీ నేను కానీ అందరం చూసుకుంటామని తెలియజేస్తూ, మంచి చెడు ఏదున్నా మాతో పంచుకోండి, మాతో మీ సమస్యలు చెప్పుకోండి, ఖచ్చితంగా అండగా ఉంటామని తెలియజేస్తూ జబ్బార్కు, వెంకటనారాయణకు జోహార్లు.